కాకినాడ రూరల్ చీడిగ నాగం సీతామహాలక్ష్మి కళ్యాణమండపంలో యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదమూడవ ఐక్య గ్రాండ్ క్రిస్మస్ ఆరాధన ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఫౌండర్ మరియు డైరెక్టర్ రెవరెండ్ బి దివాకర్ మాట్లాడుతూ, గత పదమూడు సంవత్సరాల క్రితం సేవకులను మరియు సేవకురాండ్రలను అందరికీ సువార్త ఏ విధంగా ప్రచురించాలి, ఏ విధంగా క్రీస్తు రాజ్యాన్ని ఈ లోకానికి చాటి చెప్పాలి అనే తపనతో జిల్లాలో ఉన్న సేవకులను, సేవకురాలను ఒకే మార్గంలో నడపడానికే ఏర్పాటు చేసింది ఈ యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ అని తెలిపారు. ఈ గ్రాండ్ క్రిస్మస్కు జిల్లాలో నలుమూలల నుండి సేవకులు రెవరెండ్ డీజే శామ్యూల్ సాగర్ మరియు బిషప్ డాక్టర్ జోసెఫ్ బెన్నీ మరియు రెవరెండ్ డాక్టర్ సీరం ఐజాక్ మరియు రెవరెండ్ డాక్టర్ జాషువా గిరి, సీసోర్ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు ఇసాక్ మరియు ఉప్పాడ మోషే ముఖ్య అతిథులుగా పాల్గొని క్రిస్మస్ గ్రీటింగ్స్ను తెలియజేశారు. అనంతరం రాజానగరం జీఈఓ మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడు రెవరెండ్ డాక్టర్ జి దేవసహాయం క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అంగవైకల్యం, బ్లైండ్స్ వారికి నూతన వస్త్రాలను సమర్పించారు. అలాగే రెండు వందల మంది వృద్ధులకు నూతన వస్త్రాలు మరియు ఐదు వందల మంది సండే స్కూల్ పిల్లలకు బహుమతులను ఇవ్వడం జరిగింది. అనంతరం క్రిస్మస్ కేక్ కట్ చేసి క్యాండిల్ లైట్స్ సర్వీస్తో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో pastor Salman Raj, pastor M Sudarshan, reverend Suresh, B Vijay Kumar, pastor Joseph Prasad, P David Raju, B Kiran Babu, Bhanu తదితరులు పాల్గొన్నారు.
అదే నిజమైన క్రిస్మస్.
దైవ సంఘం మాకు ఎంతో అత్యంత ప్రియులు రెవరెండ్ పాస్టర్ మోసయ్య గారు మమ్మల్ని చిన్నపాటులో పరిచయం చేస్తున్న దైవ సంఘంలో ఆయన కూడా నిమిషాలు గట్టిగా చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ వందనాలు. ఆ ముఖ్య ప్రసంగికులు దైవజనులు వాక్యం చెప్పే ముందు మనం ఎక్కువ సమయం తీసుకోవడం మంచిది కాదు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ జరుగుతుంది. క్రిస్మస్ అంటే యేసయ్య పుట్టాడు. యేసయ్య మీ హృదయంలో పుట్టాడా? యేసయ్య మన హృదయంలో పుట్టాడా? ఒక ప్రశ్న. మరియతో చాలా మంది చేతులు ఎత్తారు, చాలా సంతోషం. కొంతమంది డౌట్, పుట్టాడో లేదో, ఎక్కడ పశువుల పాకలో పుట్టాడని, యెరూషలేములో పుట్టాడని, ఎక్కడెక్కడో పుట్టాడని కాదు, అసలు నీ హృదయంలో పుట్టాడా? మరియతో దేవదూత చెప్తుంది, నీవు గర్భము ధరిస్తావు. ఏంటి నేను పురుషుని ఎరగందానే అని మరియా చెప్తుంటే పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భం ధరిస్తావని దేవదూత చెప్పింది.
వందనాలు తెలియజేస్తున్నాను. క్లుప్తమైన మాటలు, చాలా అర్థవంతమైన మాటలు. మరి ఈ సమయంలో సీషోర్ పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ అయిన శ్రీ జాన్ ప్రసాద్ గారి
జరగాలని నేను సంతోషిస్తూ వారి దేవుని పేరట మరి నా శుభాలు తెలియపరుస్తూ వారి కుటుంబానికి వారికి మా సీషోర్ ఫెలోషిప్ తరపున అలాగే మా యొక్క కుటుంబ పక్షంగా మహిమా హోరేబు మినిస్ట్రీ పక్షంగా కూడా వారికి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే చక్కని మరి ఈ అధ్యక్షులు వారు నాకు ఇచ్చారు. అలాగే మీడియా మిత్రులు కూడా నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. నా మాటలు ముగిస్తున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యునైటెడ్ ప్రేయర్ అసోసియేషన్ తరపున మీ అందరికీ నా శుభాభివందనాలు మరియు I wish you happy Christmas and Merry Christmas. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఈ డిసెంబర్ నెల పన్నెండవ తారీఖు ఆ దేవుని యొక్క మహాకృప యునైటెడ్ పాస్టర్స్ ప్రేయర్ అసోసియేషన్ స్థాపించి పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత జరిగిన ఈ పదమూడవ ఐక్య క్రిస్మస్ ఆరాధన దేవుని మహిమార్థమై జరిగింది. ఈ క్రిస్మస్ ఆరాధనలో దైవజనులు, యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు, చైర్మన్ గారైన దివాకర్ గారి యొక్క ఆధ్వర్యంలో బలమైన కార్యాలు చేయడం జరిగింది. కమిటీ సభ్యుల యొక్క సహకారంతో దేవుని మహిమార్థమై క్రీస్తు పుట్టాడు అనడానికి నిర్వచనంగా క్రీస్తు మాలో పుట్టాడు, ఆ ప్రేమతో మేము అనేక మందికి దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలనే ముఖ్య ఉద్దేశంతో అనేక మంది వృద్ధులకు, వికలాంగులకు, అంధులకు ఈరోజు బట్టల పంపిణీ జర చేయడం జరిగింది. అదే రీతిగా కొంతమంది సేవకులకు కూడా బట్టలు పంపిణీ, పాస్టర్ల గారికి శారీస్ కూడా ఇవ్వడం అనేది దేవుని మహాకృప జరిగింది. అంతేకాకుండా ఆనాడు క్రిస్మస్ తాత వచ్చి పిల్లలకి బహుమతులు ఇచ్చినట్లుగా ఈరోజు సండే స్కూల్ పిల్లలు కూడా గిఫ్ట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇదంతా కేవలము దేవుని యొక్క కృపతో దైవజనుల యొక్క దర్శనం మేరకు జరిగిస్తున్నాం. మా యునైటెడ్ పాస్టర్స్ ప్రేయర్ అసోసియేషన్ని, మా బెరాకా సంఘాన్ని, మా కమిటీ సభ్యులను మీరందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని మా కోసం ప్రార్థించాలని కోరుతూ may God bless you, may God bless our India. Thank you.
దేవునికి వందనాలు. మరి యొక్క పదమూడవ ఐక్య క్రిస్మస్ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ తరఫున జరిగించడం జరిగింది. ప్రతి సంవత్సరం మరి ఇది దేవుని యొక్క ప్రేమను పంచడం ఇచ్చుట. దేవుడు తన రక్తాన్ని ఇచ్చి ప్రాణం పెట్టిన దేవుడు మనమే ఇచ్చామని చూస్తే మరి దేవుడికి ఇష్టమైందంటే మరి ప్రేమను పంచడం. ఆ ప్రేమ అంటే క్రియారూపం ఉండాలని, ఉపకారం ధర్మం చేయక మర్చిపోవడం చెప్పారు. ఆ ప్రేమ క్రియారూపం అని చెప్పినాడు. ఈ యొక్క వృద్ధులకు బట్టలు, సండే స్కూల్ పిల్లలకు గిఫ్ట్లు, మరి వచ్చిన సేవకులు సేవకులకు బట్టలు ఇవ్వడం జరిగింది. ఇదంతా దేవుని కృప జరుగుతుంది తప్ప కానీ మా ఏదో విధానం కాదు. కేవలం అనేక మంది సేవకులు కలిసి ఈ పరిసరంలో పాల్గొస్తున్నారు. సంఘము మరి ఇతర అనేక మంది మరి సహకారాలు ఉండడం ద్వారా ఈ కార్యక్రమం ఏటాడా జరుగుతుంది జరుగుతుంది. ఇది చాలా ఘనంగా నాగం సీతామహాలక్ష్మి కళ్యాణ మండపంలో మరి శ్రీనివాసరావు గారు ఈ కళ్యాణ మండపం ఇవ్వడం ద్వారా ఇంత ఘనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. చక్కగా వచ్చే వాళ్ళందరూ కూడా మరి ఎవరిని ఒట్టి పంపకుండా భోజనాలు కూడా పెట్టి పంపడం జరుగుతుంది. పిల్లల్ని, పెద్దలు, సొంత వృద్ధులను కూడా మరి ముఖ్యంగా మరి సహారం పెట్టి బట్టలు పంపించడం అనేది ఈ కార్యక్రమం ముఖ్యంగా ఉన్నది. అందుకు దేవునికి వందనాలు.